నేను మే సుమా, AP21 news కు స్వాగతం, సుస్వాగతం. AP21 news ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కన్ఫర్మ్ అంటే నువ్వు ఎవరు చెప్పేదానికి? నువ్వేమేమో రాస్తానవే కొట్లాడుకున్నారంటే ఇంట్లో అని. ఈ యూట్యూబ్ని ఎవరు నమ్ముతారా? ఏమే, నా కాన్ఫిడెన్స్ నాకుంది, కాన్ఫిడెన్స్ ఉంది నేను ఇస్తారని. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో జేసీ ఫ్యామిలీ కన్నా కొట్లాడిన ఫ్యామిలీ ఉందా చెప్పు. అసలు మీకు అనంతపురం డిస్టిక్ గురించి ఏం తెలుసు నీకు? ఇంతవరకు అనంతపురం డిస్టిక్ పార్లమెంట్ లో 2 సార్లు బీసీ గెలిచినది. అసలు మీకు ఫస్ట్ ఎంపీ ఎవరో తెలుసా మీకు? తెలియదు. ఫస్ట్ ఎంపీ రెడ్డి, ఆంతోన్ రెడ్డి. దాని తర్వాత ఒక ఆయన కౌకుంట్ల ఈయన నిలబడ్డాడు కమ్మాయన. దాని తర్వాత పుల్లయ్య అన్న నిలబడ్డాడు కమ్మాయన. దాని తర్వాత అంత రెడ్లు రెడ్లు రెడ్లు, దివాకర్ రెడ్డి వరకు రెడ్డే. మళ్ళీ పవన్ రెడ్డి, పవన్ రెడ్డికి నేను చెప్తాను, ఇదే రాయదుర్గలో పవన్ రెడ్డికి ఆ ఎంపీకి 2000 ఓట్ల డిఫరెన్స్. మొత్తం పవన్ రెడ్డికి అన్ని కాన్స్టిట్యూన్సీల కన్నా 36,000 ఓట్లు ఎక్కువ వచ్చినాయి ఎమ్మెల్యేల కన్నా. ఏమే, డెఫినెట్ గా మాకు ఇస్తారు సీటు. అందరినీ ఒక గడ్డి గడ్డి అయిద్దండి. ఎవరు పోరాడుతున్నారు? 19 నుంచి నేను పోరాడుతున్నా. 88 కేసులు ఉన్నాయి, మొత్తం ఓట్లు ఉన్నాయి, ఫైనాన్షియల్లీ కూడా. ఏమే, 100% చంద్రబాబు నాయుడు మమ్మల్ని కన్సిడర్ చేస్తారు. చేయకూడదు. అందరినీ ఏదో గాడి ఒకటే గాడి కట్టాడు, అందరికీ ఒకటే అంటారంటే అందరికీ ఒకటేనా? ఉండదా? కన్సిడరేషన్ ఉండదా? డెఫినెట్గా చంద్రబాబు నాయుడు 100% ఇస్తారు.